గౌరవ బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి మా ప్రభుత్వంపై రైతులకు సంబంధించినటువంటి అంశంలో మాట్లాడడం జరిగింది అందులో ప్రధానంగా సోయా పంట ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదు రైతులు నష్టపోతూ ఉన్నారని చెప్పేసి ఒక మాట మాట్లాడడం జరిగింది అసలు నిజంగా ప్రశాంత్ రెడ్డికి అంటే అవగాహన నుండి మాట్లాడుతున్నాడో అవగాహన లేకుండా మాట్లాడుతుండో అర్థం కావట్లేదు ఆల్రెడీ సోయా మార్క్ ద్వారా కొనుగోలు చేస్తామని అనౌన్స్ చేసి మొన్న ఆయన సొంత గ్రామంలో వేలుకునే కొనుగోలు కేంద్రం ప్రారంభించినాక కూడా సోయా పంట కొనుగోలు చేయట్లేదు రైతు నష్టపోతారని మాట్లాడుతూ ఉన్నాడు అంటే కావాలని మాట్లాడి మాట్లాడుతూ ఉన్నాడో లేకుంటే నిజంగా రైతుల మీద ప్రేమ మాట్లాడుతుండో అర్థం కానటువంటి పరిస్థితి ఇదే ప్రశాంత్ రెడ్డి పదేళ్ళు అధికారంలో ఉండి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి కాలంలో రైతులు అనేక విషయాలలో నష్టం జరిగితే నష్టపోతే ఏ ఒక్కనాడు కూడా మాట్లాడినటువంటి ప్రశాంత్ రెడ్డి వల్ల మేము కొనుగోలు కింద ప్రారంభించినా కూడా మాట్లాడుతుంటే విద్రంగా ఉంది ఆయన సొంత కాన్సెన్స్లోనే పక్కన ఆరుమూర్లో వ్యవసాయానికి పంటలకు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం పంటలు ఎక్కువ మొత్తం పండించినటువంటి రైతు ఉన్నటువంటి ప్రాంతంలో మక్క విషయంలో కావచ్చు వాళ్ళు గతంలో సన్నాలొద్దు వద్దు దొడ్డు పెట్టాలా మరి సన్నలే పెట్టాలన్నటువంటి అనేక రకాలుగా మాట్లాడినప్పుడు కూడా రైతులు ఆ విషయంలో పట్టించుకోలేదు మేమే సన్నాల విషయంలో మేము సన్నలు ఏమంటే ఇస్తాం ఎంత ధర కొంటారో చెప్పండి అని చెప్పి డిమాండ్ చేస్తే కూడా పట్టించుకోకుండా రోడ్డ మీకు రానియకుండా అడ్డుకున్నటువంటి ఈ ప్రశాంత్ రెడ్డి ఆ రోజు పసుపు సంబంధించిన విషయంలో కావచ్చు ఎర్రజనులకు సంబంధించిన విషయంలో కావచ్చు ఏ ఇతరాత్ర రైతుల సమస్య విషయంలో ఎప్పుడు కూడా రైతాంగం అంతా కూడా వాళ్ళ డిమాండ్తో బయటకు వస్తే కూడా అడ్డుకొని కేసులు పెట్టించినటువంటి ఈ ప్రశాంత్ రెడ్డి వల్ల సోయా కొనుగోలు చేయాలనేటువంటి విషయం మాట్లాడుతూ ఉంటే నిజంగా అయినాక మరి అధికారం లేక మతి భ్రమించి మాట్లాడుతున్న అర్థం కావట్లేదు ఎప్పుడైనా కానీ ప్రభుత్వాలు ఒక ఎంఎస్పి ధర రైతులకు అందనప్పుడు ప్రభుత్వం కొనుగోలు చేస్తే ధర నిలకడగా ఉంటుంది రైతు ఒక కారణమవుతుంది అందులో భాగంగా గతంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు సంబంధించిన అనేక పంటలను కొనుగోలు చేసి కొనుగోలు కేంద్రాలు మొదలుపెట్టింది వీళ్ళు పదేళ్లలో అధికారం ఉన్నప్పుడు పూర్తిగా వ్యవస్థ నిర్వీర్యం చేసి విచ్ఛిన్నం చేసి పంటల కొనుగోలు చేయకపోతే నేను స్వయంగా అనేక జిల్లాలలో పంటలు కొనుగోలు చేయండి అని చెప్పేసి డిమాండ్ చేస్తే కూడా అరెస్టులు చేసిన సందర్భం చూసినాం ఆదిలాబాద్లో పక్కకున్న నిర్మల్ ఆదిలాబాద్లో తెల్ల జొన్నాలు ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే నేను అక్కడ వెళ్ళి ధర్నా చేస్తే నన్ను నా గ్రామంలో కూడా అరెస్ట్ చేసి జరగనీయకుండా బంధిస్తున్నటువంటి పరిస్థితులు అది అంటే పంట చేతికి వచ్చి వెంటనే కొనుగోలు చేయాలి కానీ వాళ్ళు తెల్లజొన్నను జూన్ మెరుగు వర్షం వచ్చే ముందట కొనుగోలు చేయడంతో రైతులు నష్టపోయారు కానీ మేం ప్రభుత్వం మారిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న పంట రాగానే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినాం శనిగా కూడా పంట రాని కొనుగోలు ఏర్పాటు కేంద్రం ఏర్పాటు చేసినాం మరి వాళ్ళు ఏనాడు కూడా పంట వచ్చిన తర్వాత వెంటనే కొనుగోలు కేంద్రం ఎక్కడ కూడా ప్రారంభించలేదు కానీ ఇవాళ సోయా ఈయన మాట్లాడుతున్నటువంటి సోయా పంట కూడా ఖచ్చితంగా మొన్నటి వరకు ఎంఎస్ పైన ఉంది కాబట్టి మేము కొనుగోలు చేస్తే రైతులు ప్రభుత్వానికి ఇయర్ కాబట్టి దాని విషయంలో పోలే కానీ ధర తగ్గుతున్నది కాబట్టి మార్కెట్ ద్వారా కొనుగోలు చేయలేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడంతో ఇవాళ కొనుగోలు కేంద్రాలు వేరుపూర్ మొదలు పెట్టాం పెట్టాం అయితే కమ్మారిపల్లిలో కూడా మొదలు పెడతాం రైతులకు ఏ రకంగా ఇబ్బంది రాకుండా ఎంఎస్కి తగ్గకుండా కొనుగోలు చేస్తాం మరి ఇంకో మాట కూడా మాట్లాడాడు ఆరు క్వింటల్ కొంటున్నారని చెప్పేసి మేము నువ్వు చెప్పాల్సిన అవసరం అనేది ఒక రైతుగా నేను ఒక రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్ని క్వింటల్ వస్తాయి ఎంత కొనుగోలు చేయాలనేటువంటి నాకు కూడా ఒక ఆలోచన అవగాహన ఉంది నేను గౌరవ మంత్రి గారితో మాట్లాడినా తుమ్మల నాగేశ్వరరావు తోటి అనే వెంటనే స్పందించి మీకు ఎంత దిగుబడి వస్తే అంత కొనుగోలు చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి రైతుకు ఎంత దిగుబడి వచ్చిందంటే పంట భూ భూమిని బట్టి ఒక దగ్గర ఆరు రావచ్చు ఒక దగ్గర పది రావచ్చు కాబట్టి రైతే బయటకల్ తీసుకొచ్చి అమ్మే పరిస్థితి ఉండదు తను పండించినటువంటి పంటనే అమ్ముతాడు కాబట్టి ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేద్దామని చెప్పేసి కొనుగోలు చేయండి అని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పారు అది మా వ్యవసాయ శాఖ మంత్రి రైతు కాబట్టి ఆయనకున్నటువంటి ఈ నిబద్ధత అట్లాగే చాలామంది అపోహలు ఉన్నాయి ఆన్లైన్ లో పంట ఎంట్రీ కాలేదు నమోదు కాలేదు తీసుకోరేమని చెప్పేసి దానికి కూడా మార్గాలు ఉన్నాయి పంట నమోదు కార్యక్రమంలో అధికారులు పోయినప్పుడు రైతు ఉండకపోవచ్చు వాళ్ళ అధికారులు కూడా ఇంటికనే కూర్చొని రాసుకునేటువంటి పరిస్థితులు మిస్ కావచ్చు దానికి కూడా సంబంధిత ఏ ఊళ్ళతో గ్రామ సెక్రటరీ గ్రామ సెక్రటరీతో సర్టిఫై చేసుకొని కూడా ఆ పంటను కొనుగోలు చేసేటువంటి వెసులుబాటు ఉంది అది కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది మా మంత్రి గారు రైతుల పక్షాన ఉన్నాడు కాబట్టి ఇవాళ జరిగింది మరి మీ ప్రభుత్వ హాయంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు మీరు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి మీరేం చేసారో మీరే ఒకసారి ఆత్మ చేసుకోవాలి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఆయిల్ ఫామ్ విషయంలో ప్రత్యేకంగా మీరు చెప్పాల్సిన ఆయిల్ ఫామ్ విషయంలో దిగుబడి సుంకాన్ని తగ్గించడం వల్ల ఐదు పాయింట్ ఏడు శాతం సుంకం తోటి దిగుబడి మనకు ఎక్కువ వచ్చి మన దగ్గర పండిస్తున్నటువంటి ఆయిల్ ఫామ్ ధర రాకపోతే మా దుమ్మ లాగేశ్వరరావు మంత్రి గారు మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఖమ్మం వచ్చినప్పుడు ఈ వి పరిస్థితిని వివరిస్తే మీరు ఢిల్లీకి రండి అని చెప్పేస్తే మనం ఢిల్లీకి వెళ్ళి కూడా దిగుబడి సుంకం తగ్గిస్తే మా రైతులు ఎట్లా నష్టపోతా ఉన్నారు ఎందుకంటే ఆయిల్ ఫామ్ అనేది ఒక మన తెలంగాణలో పండుతుంది వేరే రాష్ట్రాల్లో పండదు కాబట్టి మా రైతులను ఆదుకోవాలంటే మీరు దిగుబడి సుంకాన్ని పెంచాలి ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం పెంచడం తోటి వాళ్ళ రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు టన్నుకి కి రేటు పెరిగింది అంటే పదిహేడు వేల దాకా వచ్చింది అంటే ఈ ఈ నిబద్ధత ఒక రైతుగా రైతు మంత్రిగా ఉన్నాడు కాబట్టి రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఆయన ఒక ఇక్కడ పరిస్థితిని వివరించడం వల్ల రైతుకు అమాంతం రేటు పెరిగే పరిస్థితి ఏర్పడ్డది అంటే మీరు పదేళ్లలో ఏనాడు కూడా ఎక్కడ కూడా రైతుకు ధర పెంచితే ఎట్లా చేస్తే పెరుగుతుంది అనేటువంటి ఆలోచన చేయలేరు ఇవాళ ఏదో ఒకటి మాట్లాడినటువంటి ఒక ఆలోచన చేస్తున్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారి విమర్శ కాదనే విషయం మీ ద్వారా ఆయన చెప్తా ఉన్నాడు ఎందుకంటే ఆల్రెడీ కొనుగోలు కింద చాలు చేస్తాం ఆయన మాట్లాడకంటే ముందే ఆయన కొత్త గ్రామంలో బోధాన ఇష్టం రేపు కమ్మని కూడా మొదలు పెడతాం ప్రతి రైతు కూడా ఏ అయినా సరే ఎంఎస్పికి తగ్గితే మాత్రం ప్రభుత్వమే కొనుగోలు చేస్తారనే విషయాన్ని ఈ రై రైతాంగానికి తెలియజేస్తా ఉన్నారు పాడి వేస్తారు శనగలు వేస్తారు పల్లి వేస్తారు మినుమున్ పెసరీ వేస్తారు దీంట్లో ఇప్పుడు మేము మా విత్తనాభూ సంస్థ ద్వారా మా దగ్గర శనిగలు దాదాపు ఇరవై మూడు వేల క్వింటల్లు ఉన్నాయి అంటే నీకు తెలంగాణలో ఆదిలాబాదు నిజామాబాద్ కామారెడ్డి అంటే పాత నిజామాబాద్ అంతా కలిపి దాదాపు రెండు లక్షల ఎకరాల పైన శనిగలు సాగవుతుంది బట్ దానికి సంబంధించినటువంటి ఇరవై మూడు వేల క్వింటల్ మా దగ్గర ఉంది ఇది ఖచ్చితంగా రైతులకు మా సంస్థ ద్వారా విత్తనాలు ఆల్రెడీ ఇప్పటికే పొజిషన్ చేయడం జరిగింది రైతులు కొనుగోలు కూడా మొదలుపెట్టడం జరిగింది అట్లాగే పల్లి పల్లి కూడా మా దగ్గర ఉన్నటువంటి ఐదు వేల క్వింటలను ఆల్రెడీ అమ్మేయడం జరిగింది అది పల్లి వనపర్తి తక్కువ తక్కువగానే ఎక్కువ వనపర్తులు వేస్తారు అక్కడ కొంత కర్నూలు నుంచి లేదా అక్కడ రైతులతో కూడా కొనుగోలు చేసుకున్నటువంటి పరిస్థితి అక్కడ అట్లా విత్తనాలు కూడా రైతులు వేస్తారు అయినా మా దగ్గర ఉన్నటువంటి కూడా మేము రైతులకు ఆల్రెడీ మా మొత్తం రైతులకు అమ్మేసినాం ఇక నీకు కావాల్సినటువంటి పేసర్లు మినుములు కూడా తక్కువ తక్కువ కాంటెస్ అది కూడా రైతులకు ఇచ్చేస్తున్నాం రాబోయే రబీలో ప్రధానంగా ప్యాడీ ప్యాడీలో కూడా ఫైన్ వెరైటీస్ కోర్స్ వేసిన దొడ్డు రకాలు సన్న రకాలు కూడా ఉన్నాయి దానికి సంబంధించి దాదాపు మా దగ్గర ఒక యాభై వేల ఇంటర్లు పాతదే విత్తనాలు రైతులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అంటే ఒక మూడు లక్షల ఎకరాల వరకు కూడా మూడు నుంచి నాలుగు లక్షల ఎకరాలు తీయడానికి సిద్ధంగా ఉంది దాంతోపాటు మేము ఖరీఫ్లో ఇచ్చినటువంటి ఫౌండేషన్ విత్తనం ఏదైతే ఉందో రైతుల విత్రోత్సవం ఇచ్చినటువంటి విత్తనాలు అయితే ఉందో వాటి ఇది కలిపి మొత్తం దాదాపు ఒక లక్షన్నర క్వింటాలను మేము రేపు రబీలో రైతులకు అందించడానికి మేము ఒక ప్రణాళికలే సిద్ధం చేసుకున్నాం ఆ దిశగా విత్తనాలు అందిస్తామనే విషయం రైతాంగానికి మీ ద్వారా తెలియజేస్తాను వందల యాభై ఎకరాలు విత్తనోత్పత్తికి కేఎన్ఎం కావచ్చు అట్లాగే బీబీటీ ఫైవ్ టూ జీరో ఫోర్ అది ఆల్రెడీ మేము రైతులకు ఇవ్వడం జరిగింది రబీలో కూడా మేము విత్తనాలను విత్తన రూపంలో రైతులకు ప్రాసెస్ చేసి ఇచ్చే Und dann will ich kurz ein Ja,